Welcome to Royal Sena Media. నేను మీ అనిల్ రాయల్ బండి. ఈరోజు టాపిక్ వచ్చేసి నిన్న నేను ఒక వీడియో షార్ట్ చేయడం జరిగింది. దాంట్లో కంటెంట్ ఏంటంటే, నాదెండ్ల మనోహర్ గారు మీ ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మండి, దళారీ వ్యవస్థకు అమ్మొద్దని చెప్పారు. ఆ వీడియోలో కింద కామెంట్ చేయడం జరిగింది. ఏమనంటే, అంతా బాగానే ఉంది కానీ ఇది ఏ విధంగా అనేది ప్రాసెస్ నాకు తెలియదు అని చెప్పి కొంతమంది కామెంట్లు అడగడం జరిగింది. ఈ వీడియో ద్వారా అసలు మనం ప్రభుత్వానికి ధాన్యం అమ్మాలంటే ఏం చేయాలి అనేది ప్రాసెస్ ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మనం పంట వేసినప్పుడు సచివాలయంలో ఈ క్రాప్ నమోదు చేసుకోవాలా. మనకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు, మనం ఎన్ని ఎకరాల్లో పంట వేస్తుంటే అన్ని ఎకరాలని ఈ క్రాప్ నమోదు చేసుకోవాలి. ఇది వచ్చేసి ఓన్లీ పట్టా భూములు ఉండే వాళ్ళ వరకేనో, శివాయ పొలాలకి డీ పట్టాలు ఉండే వాటికి ఈ క్రాప్ నమోదు చేసుకోవడం కుదరదు. కాబట్టి ఫస్ట్ మనం పంట వేసుకునేటప్పుడే సచివాలయంకి వెళ్ళి ఈ క్రాప్ నమోదు చేసుకుంటే మన పంట కోసినాక మన సచివాలయం సిబ్బందికి కానీ ఇంటిమేషన్ చేస్తే వాళ్ళు మన ధాన్యం దగ్గరకు రావడం జరుగుతుంది. వాళ్ళు ధాన్యాన్ని చెక్ చేసి అంతా బాగుంటే ఎత్తుకోవడం. ఇంకోటి కూడా ఏంటంటే, దీంట్లో ఇంతకుముందు 17% మాత్రమే తేమ శాతం ఉంటే తీసుకునేవాళ్ళు. ఇప్పుడు 24, 25 దాకా ఉన్నా కానీ ప్రభుత్వం ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. మనం సచివాలయం సిబ్బందికి తెలియజేసిన తర్వాత వాళ్ళే గోతాలు తీసుకుని వచ్చి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు కానీ గోతాలు ఇవ్వకపోతే మనం తెచ్చుకున్నా కానీ ఆ గోతం డబ్బులు కూడా వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం వెహికల్ పెట్టుకొని మన లేబర్ ఛార్జెస్ అయితే ఏమి, గోతాల ఛార్జెస్ అయితే ఏమి, మన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఏమి, ఇవన్నీ ఒక ట్రక్ షీట్ వేస్తారు వాళ్ళు. ఆ ట్రక్ షీట్లో నమోదు చేయడం జరుగుతుంది. మనం దీన్ని తీసుకుపోయి మిల్లర్లకి ఇవ్వాలి. ఇంతకుముందు ఏంటంటే మిల్లర్లు అనేది సచివాలయంలో వాళ్ళు ఎవరు మిల్లర్లు చెప్తే ఆ మిల్లర్కే మనం ఎత్తుకుపోయి అమ్మాలి. ఇప్పుడు అట్ట కాదు, మనకి ఏ మిల్లర్ కావాలనుకుంటే ఆ మిల్లర్కి ఎత్తుకుపోయి అమ్ముకోవచ్చు. దగ్గరలో ఉండి మన మండలంలో కానీ మన జిల్లాలో ఏ మిల్లర్కైనా మనం ఎత్తుకుపోయి అమ్ముకునే సదుపాయం ఉంది. మనం ఎత్తుకుపోయి మిల్లర్కి అందుబాటు చేసిన తర్వాత అందుబాటు అయిన 24 గంటల్లోనే మనకి అమౌంట్ మన అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, ఈ రేటు వచ్చేసి 75 కేజీల బస్తా 1725 రూపాయల లెక్కన ప్రభుత్వం కొనడం జరుగుతుంది. ఇంకా క్వాలిటీ బాగుంటే 1740 రూపాయలు. దీంట్లో తరుగు వచ్చేసి 5 కేజీలు. ఇది ఎవరైనా తీసుకోవడం జరుగుతుంది తరుగు. అదేవిధంగా ఒకవేళ మీరు కానీ పంట వేసేటప్పుడు ఈ క్రాప్ కానీ నమోదు చేయకపోతే ప్రభుత్వం దేశంలోనే ఎవరు చేయని విధంగా కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్లో హాయ్ అని చెప్తే మీరు మెసేజ్ పెడితే మీకు కావాల్సిన డీటెయిల్స్ అని వాళ్ళ సచివాలయ సిబ్బంది మీకు అందజేయడం జరుగుతుంది. మీరు ఎన్ని ఎకరాలు వరేసారు, అదేవిధంగా ఎంత రేటు ఉంది, అన్ని డీటెయిల్స్ తీసుకుని వాళ్ళే మీ దగ్గరకు వచ్చి నమోదు చేసుకుంటారు. ఆ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7337359375. ఇంకోసారి చెప్తున్నా, 7337359375. ఈ వాట్సాప్ నెంబర్కి కానీ హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీకు సచివాలయ సిబ్బంది తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి 9,00,091 మెట్రిక్ టన్నులు ఇప్పుడు వరకు కొనుగోలు చేయడం జరిగింది. వీటికి వచ్చేసి 2,280 కోట్లు అమౌంట్ కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇంకా వీటిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు మీ సందేహాలని తీర్చడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఖచ్చితంగా దళారీ వ్యవస్థకైతే అమ్మకండి. దళారీ వ్యవస్థ వచ్చేసి 75 కేజీల బస్తా 1300 1400 మాత్రమే కొనుగోలు చేయడం జరుగుతుంది. మనకు ప్రభుత్వం వచ్చేసి 1725 రూపాయలు 24 గంటల్లోనే మీకు అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. దళారీ వ్యవస్థ అయితే మినిమం పల్లెటూరులో అయితే వారం 2 వారాలు ఆ విధంగా తీసుకోవడం జరుగుతుంది. అందులో కాబట్టి దానికి మనకి ఖచ్చితంగా జవాబుదారీతనం ఉండదు. వాళ్ళు ఎత్తుకోపోతే వాళ్ళు ఎత్తుకుపోయి తీసుకొని డబ్బులు ఇస్తేనే మనకి ఇవ్వాలా. ఈ ప్రభుత్వం అట్ట కాదు, మనకు ఖచ్చితంగా సచివాలయంలో నమోదు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇచ్చిన 24 గంటల్లోనే మనకి అమౌంట్ అయితే మన రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి దళారీ వ్యవస్థని దయచేసి రైతులు ఎవరు ప్రోత్సహించొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్, జై భీమ్ అండ్ thank.